నెల్లూరు జిల్లా ఆత్మకూరు మున్సిపల్ కార్యాలయం ఎదుట వైసీపీ రెబల్ కౌన్సిలర్ సూరా భాస్కర్ రెడ్డి వినూత్న నిరసన చేపట్టారు. కార్యాలయం ముఖద్వారం వద్ద అడ్డంగా నేలపై పడుకుని నిరసన వ్యక్తం చేశారు. మున్సిపాలిటీలో జరుగుతున్న కొన్ని అభివృద్ధి పనులతో పాటు కౌన్సిలర్కు తెలియకుండా చేపడుతున్న కార్యక్రమాల సమగ్ర వివరాల గురించి సమాచారం ఇవ్వమని ఆయన డిమాండ్ చేశారు. సమాచార హక్కు చట్టం కింద మున్సిపల్ అధికారులకు, జిల్లా కలెక్టర్కి అర్జీ రూపాన తెలియపరిచి నేటికి డెబ్బై రోజులైనా తనకు సమాధానం చెప్పకపోవడం బాధాకరమన్నారు. దీంతో తాను మున్సిపల్ కార్యాలయం ఎదుట నిరసన తెలియపరుస్తున్నట్లు ఆత్మకూరు మున్సిపల్ ఇరవయో వార్డు కౌన్సిలర్ సూరా భాస్కర్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. చట్టం కల్పించిన హక్కునే తాను అడుగుతున్నానని, అది తెలిపే వరకు ఇక్కడి నుండి కదిలే ప్రసక్తే లేదంటూ కార్యాలయ ప్రధాన గేటు వద్ద భీష్మించుకుని కూర్చున్నారు. దీంతో స్పందించిన మున్సిపల్ కమిషనర్ వచ్చి సూరాతో మాట్లాడారు. తాను కొత్తగా రావడం జరిగిందని, త్వరలో మీకు కావలసిన సమాచారం ఇస్తానని హామీ ఇవ్వడంతో వైసీపీ రెబల్ కౌన్సిలర్ సూరా భాస్కర్ రెడ్డి నిరసన విరమించారు.
ఆత్మకూరు మున్సిపాలిటీలో నేను ప్రతి మున్సిపాలిటీ మీటింగ్కి వస్తున్నాను. మున్సిపాలిటీ మీటింగ్లో ఇక్కడ జమా ఖర్చు చెప్పండి, ఏం చేస్తున్నారు చెప్పండి, ఎంత డబ్బు వస్తుంది, ఏం చేస్తున్నారు. కనీసం నేను మన తుఫాన్ వస్తే ఒకటిన్నర సంవత్సరాలు బీసీ కానీ సున్నా కానీ దోమల మందులు కొట్టే పాపాన్ని పోలేదు. ఎన్నిసార్లు మీటింగ్లు అడిగినా కూడా స్పందన లేదు. ఇక కుదరదని నేను ఈ సమాచార చట్టం నవంబర్ డిసెంబరు నాలుగవ తేదీ పెట్టాను. దాదాపు డెబ్బై రోజులుగా వస్తుంది. అయినా కూడా మున్సిపాలిటీ నుంచి నువ్వు పెట్టిన సమాచారం పెట్టారండి, మాకు ఇవ్వడం ఇస్తామనేదో లేదు ఇవ్వమనేదో లేదు సమాచార చట్టం ఇక్కడ లేదనేదో ఏదో ఒకటి నాకు చెప్పకుండా ఉన్నారు. The same time నేను పై అధికారులు కూడా ఈ మధ్య కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళి లెటర్లు పెట్టాను, కలెక్టర్ గారికి కూడా పెట్టాను. అయినా వాళ్ళు స్పందించడం లేదు. కాబట్టి ఇక్కడ ప్రధానంగా మా అనుమానం, ప్రజల అనుమానం, ప్రజల అనుమానాలు తీర్చాలనే, ప్రజల్లో ఇక్కడ ఏం జరగలేదని చెప్పాలన్న ముఖ్య ఉద్దేశంతో అక్కడ బస్ స్టాండ్లో ఏం పెట్టారు, మున్సిపల్ డబ్బులు వాడారా అడిగాను. అట్లాగే గౌతముడి విగ్రహం ఏమైనా పెట్టారా, ఎంత పెట్టారు, పెట్టుంటే అదేమైనా మనుషులు. ఇంకొక విషయం, ఏ విషయమైనా కౌన్సిల్ మీటింగ్లో తీర్మానాలు అయినాయా? మా సమక్షంలో ఒక్క తీర్మానం జరుగుంటే మేము చూసుంటే ఓకే అనుకోవచ్చు. ఏ విషయం మాకు తెలియకుండా అక్రమంగా అన్యాయంగా దాచిపెట్టి మాపులు మినిట్స్ బుక్ రాసుకొని బిల్లులు శాంక్షన్ చేసుకుంటున్నప్పుడు మేమేం చేయాలో మీరు ఒకసారి ఆలోచించండి. మేము నేను తప్పు చేస్తున్నా రైట్ చేస్తున్నా నాకైతే తెలియదు, కానీ ప్రజల కోసం నేను అడగడం ధర్మం న్యాయం. వాళ్ళు ఇస్తారా ఇవ్వరా, ఇవ్వబట్టి ఇవ్వరు రాసేమనండి, ఇస్తామంటే పలానా రోజు ఇస్తామని చెప్పనండి. అంటే ఇక పై అధికారులకి ఆమె చుట్టూరు ఆమె తిరగతా పోతే మూడేళ్ళు పట్టద్దు, రెండేళ్ళు పట్టద్దు.
అది కరెక్టా? ఈ చట్టం ఎక్కడున్నట్టు? నాకు ఈ సమాచార చట్టం ఇచ్చిన దాకా రాత్రి అయినా పగలైనా నుంచి పోయేది లేదు. నాకు ఇవ్వాలా, నాకు ఇవ్వాల్సిన బాధ్యత మున్సిపాలిటీ మీద ఉంది. కాబట్టి ఇచ్చిన దాకా నేను నుంచి కదిలే పనే లేదని కూడా సమస్య లేదు. ఈ రాత్రులు కానీ పగలు కానీ వారం కానీ మూడు రోజులు కానీ నేను కొనుక్కొని ఉంటా. ఇచ్చిన దాకా నేను పోను. కమిషనర్ గారు నేను మీ సమస్య తీరుస్తానని చెప్పాడు. నాకు ఇప్పుడే కొత్తగా వచ్చానని నేను ముందుగానే చెప్తున్నాను. తొందరలో నాకు ఏమేమి సమాచారం ఇవ్వాలో దానికి ఎంత అవుతుందో ఖర్చుతో నేను పెట్టుకుంటాను. నాకేమైనా ఆయన ఇస్తానని కమిషనర్ చెప్పారు కాబట్టి నెక్స్ట్ తదుపరి ఇవ్వకపోతే వారం తర్వాత అవసరమైతే ఏం చేయాలని.
కళ్యాణ తిలకం సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ పట్టు వస్త్రాలతో పెళ్లి పట్టు చీరల exclusive range, Kanjeevaram designer saris, Kanchi digital saris, Alamkari పట్టు saris, pen Kalamkari saris, Dharmavaram tissue saris, digital పట్టు saris, Kanchi ikat saris, pure Zarikota saris, Benaras Katan saris, fancy saris, high fancy saris, churidars, ghagras, lehengas, dress materials, western wear సరికొత్త కలెక్షన్స్ లభించును. అన్ని మిల్లుల సూటింగ్ షర్టింగ్స్, వరుడు డిజైనర్ సూట్స్ మరియు షర్వాణీస్ ఎక్స్క్లూజివ్ ప్రత్యేక విభాగంలో. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.